సేరు సారదాగి కార్జాలు ఖరాబయ్యి పొరకా పొరకై పోతివిరో మా అన్న వీరన్న. ఏం తాగిండంట? సేరు సేరు సార తాగిండంట. కార్జాలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయంట. పెళ్ళైన కొత్తల దున్నపోతులాగా ఉన్నాడు, ఇప్పుడు పొరక పొరక అయిపోయిందంట. మరి త్రాగుడు గురించి బైబిల్ ఏం చెప్తుంది? పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వాక్యం, త్రాగుబోతులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని బైబిల్లో ఉంది. నిజంగా త్రాగుడు ఎంత ప్రమాదకరమో! ఈ త్రాగుడు అనే మహమ్మారి, మద్యపానం, ధూమపానం ప్రతి వ్యక్తిని పాడు చేస్తా ఉంది. ప్రతి వ్యక్తి జీవితం పాడైపోతా ఉంది. ఈరోజు మరి ఆ త్రాగుడు ఉంటే కుటుంబాలలో ఎన్నో గొడవలు, ఎన్నో ఇబ్బందులు. చూడండి, చేసిన కష్టం అంతా కూడా సాయంత్రం కాగానే ఆ సారాయికే వెళ్ళిపోతా ఉంటే పిల్లలు, కుటుంబం ఎలా పోషించబడాలి? అందుకే ఈ భూమి మీద కుటుంబంలో ఇబ్బందులే కాదు, మానవుడు ఈ భూమి మీద బ్రతకడానికి రాలేదు. పుట్టుట గిట్టుట కొరకే. ఏదో ఒక రోజు చచ్చిపోవాలి. చచ్చిపోయిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు? రెండే రెండు, ఒకటి నరకం, రెండు మోక్షం. ఆ మోక్షం స్వర్గం, కైలాసం, వైకుంఠం, దాన్నే బైబిల్ పరలోకం అని వ్రాయబడింది బైబిల్లో. కనుక ఆ మోక్షానికి వెళ్ళాలంటే మానవుడు త్రాగుడు మానాలి, మద్యపానం మానాలి, ధూమపానం మానాలి. ఈ హృదయం దేవుని ఆలయం, దీన్ని పరిశుద్ధంగా ఉంచాలని, పవిత్రంగా ఉంచాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు చాలా కుటుంబాల్లో గొడవలు వస్తున్నాయి. ఎందుకు గొడవలు వస్తున్నాయి? బైబిల్ చదివినప్పుడు మద్యము వలన అల్లరి పుట్టును అని సామెతల గ్రంథములో 20వ అధ్యాయం 1వ వాక్యంలో రాయబడి ఉంది. అల్లరులు, గొడవలు రావడానికి కారణం మద్యం, త్రాగుడు. త్రాగుడు వల్ల వావి వరుసలు మర్చిపోతున్నారని కూడా బైబిల్లో ఉంది. త్రాగుడు వల్ల వస్త్రహీనులు అవుతున్నారని బైబిల్లో ఉంది. నిజంగా ఒక త్రాగుబోతు ఎంత భయంకరంగా తన జీవితంలో ఎంత నష్టపోతున్నాడో. అందుకే దేవుని పిల్లలారా, శ్రమలు, దుఃఖము ఇవన్నీ కూడా త్రాగుడు వల్ల వస్తాయని బైబిల్ చెప్తా ఉంది. అందుకే త్రాగుడు దుర్వ్యాపారం అని, ఇదంతా కూడా మానాలని బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక త్రాగుడు మానితే అది ఆ ఇంటికి మంచిది, ఒంటికి మంచిది. తరువాత ఈ భూమి మీద మన జీవిత యాత్ర ముగించుకున్న తర్వాత మనం మోక్షానికి వెళ్తాం. అక్కడికి వెళ్ళాలంటే ఈ భూమి మీద పవిత్రంగా, పరిశుద్ధంగా బ్రతకాలి. అందుకే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి బ్రతుకులు మార్చాడు. చూడండి, జీవితం మార్చుకోండి, బ్రతుకు మార్చుకోండి, మనసు మార్చుకోండి అని చెప్పాడు. అందుకే మన మనసులు ఇంకా ఎవరైనా మారని వాళ్ళుంటే ఇదొక అవకాశం. దేవుడు ఇదే చివరి అవకాశం కావచ్చు. కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే, మారనోళ్ళు మారితే, హృదయాలు మార్చుకుంటే, హృదయ పరివర్తన చెందితే, జీవితాలు మార్చుకుంటే, బ్రతుకులు మార్చుకుంటే వాళ్ళకి నిత్యత్వం ఉంటది, మరణము లేని జీవితం ఉన్నది. అక్కడ ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, కన్నీరు ఉండదు. అందుకే ఆ మానవుణ్ణి మార్చడానికే ప్రభువైన యేసుక్రీస్తు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదికి మనిషిగా వచ్చాడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పినటువంటి ఆ గొప్ప దేవుడు మనిషిగా ఈ భూమి మీదికి వచ్చి మానవుని కోసం ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం కార్చిన దేవుడు. మన పాపం పోవాలంటే రక్తం కార్చబడాలి. అందుకే యేసయ్య తన రక్తంలో కడిగి పవిత్రపరిచాడు, తన రక్తము ద్వారా విమోచించాడు, తన రక్తం ద్వారా పవిత్రపరిచాడు, తన రక్తం ద్వారా పరిశుద్ధపరిచాడు. పాపిని పాపము నుంచి విడిపించి, పాపములు తీసివేసి, పాపములు తన రక్తంలో కడిగి పాపికి నిత్యత్వాన్ని, పరలోకాన్ని, స్వర్గాన్ని ఇచ్చిన ఏకైక దేవుడు యేసు ప్రభువారు. అందుకే ఆ ప్రభువునందు ఈ రోజు ఎంతో మంది ఎన్నో చట్టాలు వచ్చాయి, త్రాగుబోతులు మారాలని ఎన్నో చట్టాలు వచ్చిన చట్టాలు కూడా త్రాగుబోతుల్ని మార్చలేకపోయినాయి. కానీ ప్రభువు మార్చాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు ఎంతో మంది త్రాగుబోతులు మారారు, తిరుగుబోతులు మారారు, దొంగలు మారారు, వ్యభిచారులు మారారు. దేవుని వాక్యం జీవం కలిగింది. దేవాది దేవుడు శక్తిమంతుడు, జీవాధిపతి, ఆయన బ్రతుకులు మార్చగలడు. చూడండి, చట్టాలు శాసనాలు చేయలేని పని దేవుడు చేయగలడు. అందుకే ఆ సత్య శుభవార్త మీ గ్రామస్తులు తెలుసుకోవాలని, మేం పొందిన ఆ సత్యం మీరు కూడా తెలుసుకోవాలని ఈ శుభవార్త చెప్పడానికి వచ్చాం. కనుక మీరందరూ సత్యాన్ని తెలుసుకోండి. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా కొరకు మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ గ్రామాన్ని దర్శించి, ఈ ప్రజల్ని ఆశీర్వదించి, ఇంకెవరైతే మారలేదో వాళ్ళందరూ మారుటకు సహాయం చేయమని, మీ కృపను కుమ్మరించమని కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ, ఈ తానేదారుపల్లిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.